ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
బంగ్లాదేశ్లో జరిగిన హృదయ విదారకరమైన సంఘటన, అందరి కళ్ళ వెంబడి నీళ్లు వచ్చేటువంటి సంఘటనలు మనం చూసాం. అక్కడ ఒక దేశమే హిందువులపైన దాడులు చేస్తుంది. ఒక హిందువును చెట్టుకు చంపేసి చెట్టు కట్టేసి సజీవంగా కాలుస్తున్నారు. ఏమిటి ఈ దుర్మార్గం? అసలు అది ఒక దేశమా? కాబట్టి బంగ్లాదేశ్లో ఇటువంటి హిందువులపైన జరుగుతున్న దాడులను ఈరోజు అచల గురువులు, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి భక్తులు, హిందూ బంధువులందరూ కూడా ఇక్కడ సమావేశమై ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఆధ్యాత్మిక క్షేత్రం నుంచి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు ఐక్యరాజ్య సమితి అంటున్నాం. ఈరోజు ఐక్యరాజ్య సమితికి బంగ్లాదేశ్లో ఇంత అన్యాయం జరిగితే కనిపించలేదా? కనుక ఇది తీవ్రంగా అందరూ ఖండించాల్సిందే. కేంద్ర ప్రభుత్వం కూడా తగు చర్యలు జరిగి ప్రపంచంలో ఎక్కడా కూడా అనేక చోట్ల హిందువులపై దాడులు జరుగుతున్నాయి. కనుక హిందువులపైన దాడులు చేయకుండా తగు చర్యలు తీసుకోవాల్సింది కేంద్ర ప్రభుత్వం బాధ్యత ఉంది. దీనికి ముఖ్యమైన బాధ్యత వహించాల్సింది ఐక్యరాజ్య సమితి. భారతదేశం మన దేశంలో జరిగితే మనమందరం మద్దతుగా ఉన్నామా లేదా? అందరం ఖండిస్తున్నాం. ప్రపంచంలో హిందువులపైన దాడులు జరిగితే ప్రపంచానికి ఒక కేంద్రం ఏది? ఐక్యరాజ్య సమితి. ఈరోజు ఐక్యరాజ్య సమితి ప్రపంచవ్యాప్తంగా ఏ దాడులు జరిగినా ఏ మాత్రం కానీ స్పందన లేకుండా ఉంది. ఈరోజు బంగ్లాదేశ్ పైన ఏ విధంగా అయితే సీరియస్గా తీసుకోవాలనో ఐక్యరాజ్య సమితి ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. అమెరికా ఎక్కడ ఏదన్నా దాడులు జరిగితే పోయి వాళ్ళకు మద్దతుగా నిలబడుతుంది. ఈరోజు బంగ్లాదేశ్ దాడి మీద అమెరికా ట్రంప్ ఏమైనా ఖండించాడా? కనుక ఇటువంటి దాడులు జరగకుండా ఐక్యరాజ్య సమితి తగు జాగ్రత్తలు తీసుకొని బంగ్లాదేశ్లో కానీ అనేక దేశాల్లో కానీ హిందువులపైన దాడులు చే జరగకుండా రక్షించవలసిందిగా ఐక్యరాజ్య సమితిని కోరుతున్నాం. ఇంకా ఎన్నాళ్ళు చూసాం, బంగ్లాదేశ్, పాకిస్తాన్ అనేక దేశాల్లో హిందువులపైన అనాది కాలం నుంచి దాడులు జరుగుతున్నాయి. మనమేమి ఇక్కడ ఈ దేశంలో సర్వమానవ సమానత్వాన్ని చాటి చెప్తున్నాం. కనుక హిందువులైనటువంటి వాళ్ళను రక్షించాలని మేము ఇక్కడ కోరుకుంటూ ఈరోజు అందరం కూడా ఒక రెండు నిమిషాలు మౌనాన్ని పాటిస్తాం.